शुद्धस्फटिकसङ्काशं त्रिनेत्रं चन्द्रशेखरम्।
ఎవడో భజన చేసే దేవుల సిద్ధుడు వచ్చట. వాని ఎతికితే పడకరమురా, వాని కండలు కోసి ఆకలి గద్దలకేసిన వాని ఎముకలు నరికి మృగములు లేదు.
స్వామి, ఇతడే స్వామి తంతకుండేవాడు.
అన్నయ్య చెల్లి సత్వం ఎవరు నీకు అన్నయ్య? పెట్టలేదన్నయ్యా. అట్లయినా ఒక మను తెలిపేదా శ్రద్ధగా ఆలకించరా నీ చత్మ.
అది ఎటులమో తెలుపమన్నయ్యా.
నీచ జాతి వాడ వగుట నీకు తెలియ, నీచ జాతిని చేసి పలుకూర నాతోటి, నీచ జాతి వాడ వగుట నీకు తెలియ. ఏదో పెట్టేస్తున్నా చత్మ. వాద మేలరా నాతో వాదము పాటక, వాద మేలరా నాతో వాదము పాటక, కాదంటే కన్నా లేదే లేదురా సిద్ధ, నీచ జాతి వాడ వగుట నీకు తెలియ. ఒరి తత్మ మీ కులము వారిలో పెద్ద సిద్ధ,
అటువంటి పాపము తలపెట్టలేదన్నయ్యా.
మీ కులము వారిలో పెద్దలున్నారు సిద్ధ, మీకి మాకి పొత్తు సరిపోదురా నిచ్చ, నీచ జాతి వాడ వగుట నీకు తెలియ. ఓరి తత్వ
అటువంటి పాపము తలపెట్టలేదన్నయ్యా.
ఎన్ని చెప్పినా గాని వినకున్నావే మీరా, ఎన్ని చెప్పినా గాని వినకున్నావే మీరా, మన్ను మిన్ను చేసి నిన్ను పోనివ్వమురా, నీచ జాతి వాడ వగుట నీకు తెలియా. కీర్తి లేకరా నాతో నీతులాడెదవేరా, కీర్తి లేకరా నాతో నీతులాడెదవేరా, ఖ్యాతి లేదని చెప్పు చేతులే తెగ నరక, నీచ జాతి వాడ బగుట నీకో తెలియ. రెండు మేరే నాతో మెండులాడెదవేరా. వరిని తప్ప
ఎలాంటి పాపము తలపెట్టలేదన్నయ్యా.
రెండు మేరే నాతో మెండులాడెదవేరా, ముండి కొండ ఆగోలే అందాగనే మీర, నీచ జాతి వాడ బగుట నీకో తెలియ. తిరవిక కడియాల ఈ పూరి ఆచార్య. ఓరిని తప్ప నీవు నీచులోరా.
ఎలాంటి పాపము తలపెట్టలేదన్నయ్యా.
తిరవిక కడియాల ఈ పూరి ఆచార్య, కిరాతముగా వెలిగేటి ఏటి తరసింపర, నీచ జాతి వాడ బగుట నీకో తెలియ. నీచ జాతి విడిచి పలుకూర నాతోటి, నీచ జాతి వాడ బగుట నీకో తెలియ.
అన్నయ్య, ఎలాంటి పాపము తలపెట్టలేదు.
ఓరిని తప్ప నీవు ఎవడవు? నీ ఊరేది? నీ వర్ణమేది? నీ తల్లిదండ్రుల పేరేమి? నీ పేరేమి?
అన్నయ్య,
అక్కరు మాట్లాడాక నిక్కముగా తెలుపురా నీ చత్మ,
అలాగే తెలుపుదు విను అన్నయ్య.
లేదా నీ కర్మ అనుభవించిన పాపి.
అన్నయ్య, నా యొక్క ఊరు ముడుమల గ్రామం, నా వర్ణం దూదేకుల వర్ణం, నా తండ్రి పీరసాయిబు, నా తల్లి హాదంబి, వారి గర్భమందు నా జన్మపుత్రుడు, నా పేరు ముద్దుగా సిద్ధయ్య.
నీ చత్మ ఎవడా నీకన్నయ్య? అట్లయినా నువ్వు చేసే వృత్తాంతమేమో తెలుపురా నీ చత్మ.
అలాగే తెలుపుదు వినన్నయ్య. ఎవరని అడగితే ఏమని చెప్పుదు అన్నయ్య, నీ నేమని తెలుపుదు వినరన్నా. అన్నలారా,
ఎవరా నీకన్నయ్య?
మొట్టమొదటనే నవద్వారంబుల తొర్రి గుడిసెలో ఉంటినయా. అన్నలారా,
ఏం నీతి చెప్పురా నీ చత్మ నీవు?
మొట్టమొదటనే నవద్వారంబుల తొర్రిగుడి సెల్లో ఉంటినయా, ముట్టు మైలలు మునిగి మలసిన మహయా కార్యము వినరన్నా.
నీచుడా, ఛీ! చూడరా నీ చేతమా నువ్వు దీన్ని లోపల
తల్లుదండ్రుల మోహములోనే శుక్ల రూపమై ఉంటినయ్యా. అన్నలారా, ఎలాంటి పాపము తలపెట్టలేదన్నయ్యా. తల్లుదండ్రుల మోహములోనే శుక్ల రూపమై ఉంటినయా, శూలము సూక్ష్మము కారణ తరువై తల్లి గర్భము నుండి ఓచితయా.
ఛీ, నీ చేత.
ఎలాంటి పాపము తలపెట్టలేదన్నయ్యా.
పాప నీ చేతమా?
సుఖరక్తము చీము చెముటయు బహురోగంబుల కొంపయ్యా. అన్నలారా,
చూడరా నీ కన్నయ్య, చూడరా నీ కన్నేమోను.
సుఖరక్తము చీము చెముటయు బహురోగంబుల కొంపయ్యా, మలమూత్రంబుల మురికి ద్రేయము మహయమైపోవును వినరన్నా.
చూడరా నీ కన్నయ్య,
అస్థి పంజరం ఆశాసితం విధి అంకెకురానిది వినరన్నా. అన్నలారా,
చూడరా నీ కన్నయ్య, చూడు నీ కన్నేమోను.
ఆస్తి పంజరం ఆశాసితం విధి అంకెకురానిది వినరన్నా, ద్రేయము స్థిరమని నమ్మిన వారికి నరకము తాపదు వినరన్నా.
ఏం శోకం చేస్తారా నీ చేతమా? చూడు గతేమౌను
అంగములోనే ఆత్మలింగమై అంటి అంటక ఉంటినయా అన్నలారా.
నీకన్నా సూటి కథేమౌను.
అంగములోనే ఆత్మలింగమై అంటి అంటక ఉంటినయా, మోహము దృంచి హృదయములోనే వెలిగే జ్యోతిని కనరన్నా.
కన్నయ్య
కులములన్నీయు యా కులంబులే గుణమే కారణం వినరన్నా.
అన్నలారా,
కులములన్నీయు యా కులంబులే గుణమే కారణం వినరన్నా. సాధు సీతయ సమ్మతమైనది సద్గురు మతమని కనరన్నా. అన్నా, నేను పుట్టి చేసినట్టు వృత్తాంతం ఇదే అన్నయ్యా.
వరిని చేత్మ, నీవు నీచుడవు. మా పాత మంటకుండగా మా మఠం ముట్టకుండగా మర్యాదగా నీ మూడు మాలక్రాము తిరుపమురా, లేదా నీ కర్మించదురా పాపి.
అన్నయ్యా, ఎంత మాత్రమే నా చేసిన ఆయన పాదాలు విడిచి చాలనన్నయ్యా.
అట్లయినా నీ మన మీద శ్రద్ధగా ఆలకించురా నీ సత్మ.
అది ఎట్లనో తెలుపు అన్నయ్యా.
నీచుడా మఠము నీదురా, ఓరో నీచుడా, నీచుడా మఠము నీదురా, నీచుడా మా మఠము వీడుము, నీకు మాకు సంబంధమేలా ఓ సత్మ.
ఎలాంటి పాపము తలపెట్టలేదన్నయ్యా.
నీచుడా మా మఠము వేడుము, నీకు మాకు సంబంధమేలా లేదు పోరా పాపివాడ, మఠము విడిచి దూరముండు, నీచుడా మఠము నీదురా. కంటి చదినాయనంటవు మమ్మలన్ అన్నయ్యలంటూ
ఎలాంటి పాపము తలపెట్టలేదన్నయ్యా.
పుట్టినావుర ఏక కులముల పెరిగినావుర బ్రహ్మజాతిల ఓరిని తప్ప. పుట్టినావుర ఏక కులముల పెరిగినావుర బ్రహ్మజాతి అపకీర్తి తెచ్చినావుర అతమురా దూదేగవాడ నీచుడా మతము నీదురా. తండ్రిని తజినాయనంటావు మమ్మలన్ అన్నయ్యలంటావు ఒరిని తప్ప.
ఎలాంటి పాపము తలపెట్టలేదన్నయ్యా.
తండ్రిని తజినాయనంటావు మమ్మలన్ అన్నయ్యలంటావు చుట్టూ తిరిగే నెత్తి లోపల పలుకుతున్నావేమిరా నీచుడా మఠము నీదురా. బ్రహ్మ పాదము పట్టగానే భేదములాడేవు నాతో ఒరిని తప్ప.
ఎలాంటి పాపము తలపెట్టలేదన్నయ్యా.
బ్రహ్మ పాదము పట్టగానే భేదములాడేవు నాతో దూదేకుల పతిక తోడ దూరముండు మఠము విడిచి నీచుడా మఠము నీదురా. విరదిగా కడియాల ఈ పురి వీర సద్గురుని పాదం ఒరిని తప్ప.
అన్నయ్యా, ఎలాంటి పాపము తలపెట్టలేదన్నయ్యా. నేను అపరాధిని కాదన్నయ్యా.
విరదిగా కడియాల ఈ పురి వీర సద్గురుని పాదం దొరకదో దొరకబోవురా. ఓరోరి నీచుడా నీచుడా మఠము నీదురా. ఓరిని తత్వ దూదేకుల వంశం జన్మించి మా విశ్వబ్రాహ్మణ కులంలో చెంది మమ్మల్ని అంటుముడుతున్నావు రాని తత్వ.
అన్నయ్యా, ఈ చుట్టు ప్రపంచమంతా ముట్టు మైలలో మునుగుచుండగా నన్ను ముట్టరాదనటం న్యాయమన్నయ్యా.
అట్లయినా నువ్వు చేసే వృత్తాంతమేమో తెలుపురా నీ తత్వ.
అలాగే తెలుపు వినన్నయ్యా. ముట్టు ముట్టని ఏరు, ముట్టారాదని ఏరు.
ఓరి తత్వ
ఎలాంటి పాపము తలపెట్టలేదన్నయ్యా. ముట్టు ముట్టని ఏరు, ముట్టారాదని ఏరు, ఈ ముట్టు రక్తంబు నీ చేరి రంబే.
ఎవరు నీ కన్నయ్య?
కమలాములో ముట్టు కమలామై వెలాసింది. అన్నలారా,
ఎవరు నీ కన్యా? చూడు నీ
నీ కమలములో ముట్టు కమలమై వెలసింది, కమలములో పల ముట్టు కార్తీక దుందుకే.
ఏం శోకం చేస్తారు నీచాత్మ?
మున్నాళ్ళ ముచ్చాట ముచ్చాట తొలగితే అనలారా,
అవురా నీకన్నా ఏం నీతులు చెప్తారా నీచాత్మ?
ఏ మున్నాళ్ళ ముచ్చాట ముచ్చాట తొలగితే ముట్టు లోపల ముట్టు ఇది యాల సమసే.
ఏం శోకం చేస్తారా?
ఈ నెలకొక్క దినమాయే నేర్పుతో ఈ ముట్టు అన్నలారా,
ఏం నీతులు చెప్తారా నీచాత్మ నీవు?
నెలకొక్క దినమాయే నేర్పుతో ఈ ముట్టు, పాదు తెలియక ముట్టు పారాడ సాగే.
నీవు పాపురా నీచాత్మ.
శ్రీ రెండు నెలల కాదినము అందాబాయక రాత్రి అన్నలారా, శ్రీ రెండు నెలల కాదినము అందాబాయక రాత్రి శ్రీహరిని ఎత్తుకుతూ సిలకావలి తిరిగే. మూడు నెలల కాదినము మురికి గర్భము నందు అన్నలారా,
ఏం శోకం చేస్తారు నీచాత్మ నీవు?
మూడు నెలల కాదినము మురికి గర్భము నందు మూలత్రాణము శిరసు ముద్దేరా పరసే. నాలుగు నెలల కాదినము నాగాకాంతుడు వచ్చే అన్నలారా,
అవురా నీ కన్నయ్య.
నాలుగు నెలల కాదినము నాగాకాంతుడు వచ్చే నవ సూత్ర ద్వారమున నవమేర పరిసే.
ఐదు నెలల దినము ఆసాంబా శివుడొచ్చే అన్నలారా.
ఏం నీతులు చెప్తారు నీచాత్మ? నీవు నీచుడవురా.
ఐదు నెలల దినము ఆసాంబా శివుడొచ్చి కంఠస్నానము శిరసు క్రమమేరా పరిసే. ఆరు నెలల దినము ఆరుద్ర బ్రహ్మమొచ్చే అన్నలారా.
ఏము నీతులు చెప్తారు నీచాత్మ?
ఆరు నెలల దినము ఆరుద్ర బ్రహ్మమొచ్చి అభయావస్తములిచ్చి ఆయుసు పోసే.
ఏం శోకం చేస్తారు నీచాత్మ?
ఏడు నెలల దినము ఎరకాయే జీవునకు అనలరా.
ఏము నీతులు చెప్తారు నీచాత్మ నీవు?
ఏడు నెలల దినము ఎరకాయే జీవునకు మదిలో నాయు కొట్టి మనసుతో తెలిపే.
నీవు పాటురా నీచాత్మ.
ఎనిమిది నెలల దినము ఎరుపాడే పిండము అన్నలారా.
ఏం శోకం చేస్తారు నీచాత్మ?
ఎనిమిది నెలల దినము ఎరుపాడే పిండము కాంత శ్రీ గర్భమున కదులాడ సాగే.
నీవు పాటురా నీచాత్మ.
తొమ్మిది నెలల దినము ద్వారములు విడామని అనలరా.
ఏం శోకం చేస్తారు నీచాత్మ?
ఈ తొమ్మిది నెలల దినము ద్వారములు విడామని ఉత్పత్తి హాయేను ఈ పుడమి పైనే.
నీవు పాటురా నీచాత్మ.
ఆ ఈ పిండమొచ్చే నంబు ఈ పిండ శాస్త్రము అన్నలారా.
ఏం నీతులు చెప్తారు నీచాత్మ?
ఈ పిండమొచ్చే నంబు ఈ పిండ శాస్త్రంబు కారు మంత్రము చేత కలనీళ్ళు జల్లే.
నీవు పాపురా నీచత్వ.
తల్లి ఒక్కతే కాని తండ్రులెందరో తెలియ.
ఏం శోకం చేస్తావు నీచత్వ నీవు? నీవు నీచుడవురా.
నీ తల్లి ఒక్కతే కాని తండ్రులెందరో తెలియ, అనాథ పూతి తామని దండములు స్వామి.
ఆపిరా నీచత్వ.
ఆ మాయే మంతరసాని మరిపోతులోరయ్యా. అన్నలారా,
ఏం శోకం చేస్తావు నీచత్వ?
మాయే మంత్రసాని మరిపోతులోరయ్య, మంత్రములు చదువుతూ మరిపోతూ పోతే. అన్నయ్యా, ఎలాంటి పాపము తలపెట్టలేదు అన్నయ్యా.
ఒరిని చత్వ, నీవు అజ్ఞానురా. అట్లనే ఇంకో మనవు తెలిపేదా?
అది ఎటులమో తెలుపుమన్నయ్యా.
శ్రద్ధగా ఆలకించరా నీ చత్వ.
అలాగే ఆలకింపదా అన్నయ్యా.
జ్ఞానికే ఎరుక, అజ్ఞానికే మెరుక అలరుండే ధనమా. ఓరిని తత్వ, యుద్ధ రంగము బాట అశ్వాని కెరగుండు. ఒరిని తత్వ,
ఎలాంటి పాపము తలపెట్టలేదు అన్నయ్యా.
యుద్ధ రంగము బాట అశ్వాని కెరగుండు, గరుగా పుల్లలు మేసే గాడిదే మెరుక.
అన్నయ్యా, నేను అపరాధిని కాదన్నయ్యా.
నాగస్వరము మోత నాకు పాముకే ఎరుక. ఓరిని తత్వ, నాగస్వరము మోత నాకు పాముకే ఎరుక, మందల్లో గొర్రులాడే కాటే మెరుక. వనము సింగారము ఘనము కెరక ఒరిమి తప్ప.
కాదన్నయ్యా,
వనము సింగారము ఘనము పోగల కెరక కంపాకులు పెట్టే కాకికే ఎరుక. ఒరిమి తప్ప.
ఎలాంటి అపరాధం చేయలేదన్నయ్యా.
మడవు సింగారము మచ్చ చాపకే ఎరుక. ఒరిమి తప్ప.
అవునన్నయ్యా,
మడవు సింగారము మచ్చ చాపకే ఎరుక కట్ట కాడలు కురుకే కప్పాకే ఎరుక. పురపున నడుకాలు ఉన్నాయే నువ్వు కెరుక. ఒరిమి తప్ప.
ఎలాంటి పాపము తలపెట్టలేదన్నయ్యా.
పురపున నడుకాలు ఉన్నాయే నువ్వు కెరుక కుప్పులు ఉండేటి సున్నాకే ఎరుక. ఒరిమి తప్ప.
ఎలాంటి పాపము తలపెట్టలేదన్నయ్యా.
ఆనాక రుచులెల్లా నాలుకకే ఎర్రకుండు. ఒరిమి తప్ప.
అన్నయ్యా, అపరాధిని కాదన్నయ్యా.
ఆనాక రుచులెల్లా నాలుకకే ఎర్రకుండు వంకాసలలో తిరిగే చెట్టికే ఎరుక.
ఎలాంటి పాపము
పిల్లల ఆకాలి తల్లికే ఎర్రకుండు. ఒరిమి తప్ప.
అన్నయ్యా,
పూర్వనికన్నయ్య. పిల్లల ఆకాలి తల్లికే ఎర్రకుండు అటు ఇటు తిరిగేటి అబ్బాకే ఎరుక. ఇంటి సంసారము ఇల్లాలి కెరకుండు. ఒరిమి తప్ప.
ఎలాంటి అపరాధం చేయలేదన్నయ్యా.
ఇంటి సంసారము ఇల్లాలి కెరకుండు సందు పొందుల తిరిగే తానీకే వెనుక.
ఎలాంటి అపరాధం చేయలేదన్నయ్యా.
విరవీగా కడియాల ఈ పూరి ఆచార్య. ఒరిమి తప్ప.
అన్నయ్యా, అలాంటి అపరాధం ఏం చేయలేదన్నయ్యా.
విరవీగా కడియాల ఈ పూరి ఆచార్య విరాటముగా వెలిగేటి గురు నీకే ఎరుక.
జ్ఞానికే ఎరుక అజ్ఞానికే మెరుక అరడుండే స్థలము. ఒరిని చత్మ, ఒరిని చత్మ, ఇకనైనా మర్యాదగా నీ మునుమాలకలను తిరుపతవా లేక నీ కర్మను చదవాసదు.
అన్నయ్యా, ఎంత మాత్రమైనా ఆ జేజినాయన పాదాలు విడిచి జాలనన్నయ్యా.
నువ్వు అట్లయినా అజ్ఞానురా, అట్లయితే అయితే అట్లయితే ఉండుమురా. నా తమ్ముడు శివపత్రేశుడు నేను పోయి మరల తిరిగి వచ్చేదా.
చల్లగా పోయి రమన్నయ్యా.
చెప్పలా కొంచెం.
ఓరి చేవక.